Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దేవన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 23. రుద్ర దేవాన్షిని తీసుకుని కాలేజ్కి వస్తాడు. ఇంకా శివాని రాలేదు, నువ్వు నాతో పాటు రా, లోపలికి వెళ్దాం అని రుద్ర అంటాడు. సరే అని దేవాన్షి రుద్ర పక్కన నడుస్తూ ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ ఫంక్షన్ హడావిడిలో ఉంటారు. అమ్మాయిలు కూడా చాలా అందంగా రెడీ అయి వస్తారు. రుద్ర పక్కన వస్తున్న దేవాన్షిని చాలామంది స్టూడెంట్స్ ఆశ్చర్యంగా చూస్తుంటారు. అరే, అది దేవాన్షినేనా, ఇంత అందంగా ఉంది, అసలు కాలేజీలో జాయిన్ అయ్యాక ఒక్కసారి కూడా ఇలా రెడీ అయ్యి రాలేదు, అలాంటిది ఏంట్రా ఫస్ట్ టైం ఇలా రెడీ అయ్యి వచ్చింది అని అనుకుంటూ ఉంటారు. రుద్ర ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోతాడు. దేవాన్షి కూడా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళుతుంది. ఫ్రెండ్స్ అందరూ దేవాన్షిని చూసి, అబ్బా ఏంటే ఇంత అందంగా ఉన్నావు, మరి ఎందుకు ఎప్పుడు అలాంటి డ్రెస్సులు వేసుకుంటావు, చూడు ఇప్పుడు ఎలా ఉన్నావు అని, ఈ దెబ్బకి నీకు అబ్బాయిల ఫాలోయింగ్ పెరిగిపోతుంది అని అంటూ ఉంటారు. దేవాన్షి, నాకు ఒక డౌటు, రుద్ర సార్ని పెళ్లి చేసుకోవాలని నీకు ఎప్పుడూ అనిపించలేదా అని అంటే, ఎందుకే అలా అడిగావు అని దేవాన్షి అంటుంది. సార్ కూడా చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, అందుకే నీకు ఎప్పుడు అలా అనిపించలేదా అని అంటే, ప్రస్తుతానికి బాగా చదువుకోవాలి, ఇప్పటి వరకు అలాంటివి నా మైండ్లోకి రాలేదు, రానివ్వలేదు, అయినా అవన్నీ ఎందుకులే, సార్కి పెళ్ళి కూడా అయిపోయింది అని దేవాన్షి అంటుంది. అవును దేవాన్షి, నీకోసం నితిన్ వచ్చాడు అని అంటే, అవునా సరే నేను కలుస్తానులే అని దేవాన్షి అంటుంది. దేవాన్షి, నితిన్కి నువ్వంటే ఇంట్రెస్ట్ అనుకుంటా, నితిన్ మాటలలో అది అర్థమవుతుంది అని అంటే, అదేమీ లేదు, మేము జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని దేవాన్షి అంటే, నువ్వు ఫ్రెండ్ అనుకుంటున్నావు కానీ నితిన్ అలా అనుకోవాలిగా అని అంటే, లేదు నితిన్ ఇప్పటి వరకు నాతో అలా ప్రవర్తించలేదు, ఒకవేళ అదే గనక జరిగితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే నో చెప్తాను అని దేవాన్షి అంటుంది. అదేంటి నితిన్ బాగానే ఉంటాడు, బాగా చదువుతాడు, మరి ఎందుకు నువ్వు అలా చెప్పడం అని అంటే, నాకు అలాంటివి ఇష్టం ఉండదు, అయినా లలిత ఎప్పటి నుంచో నితిన్ కోసం వెయిట్ చేస్తుంది, బావ మరదల మధ్య మూడో వ్యక్తి వస్తే ఆ పెయిన్ భరించలేనిది, అలాంటి వాళ్ళని బాధ పెట్టకూడదు, నితిన్తో ఈ విషయం గురించే ఈరోజు నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, వాళ్ళిద్దరినీ కలపాలి అని దేవాన్షి అంటుంది.
దేవాన్షి చెప్పిన మాటలన్నీ లలిత ఫ్రెండ్ విని లలిత దగ్గరికి వెళ్ళి చెప్తుంది. మనం ఆ దేవాన్షి గురించి తప్పుగా అనుకున్నాం లలిత, తను మీ బావని ప్రేమించటం లేదు అని శిరీష అంటుంది. ఏంటి నువ్వు అంటుంది, నీకు ఎలా తెలుసు అని లలిత అడుగుతుంది. ఇప్పుడే దేవాన్షి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే విన్నాను. నువ్వు అనుకున్నట్లు దేవాన్షి మీ బావని ప్రేమించట్లేదు, తను మిమ్మల్ని కలపాలని చూస్తుంది అని శిరీష అంటుంది. నువ్వు అంటుంది నిజమా? నిజంగా దేవాన్షి మమ్మల్ని కలపాలని చూస్తుందా అని లలిత అంటే, అవునే, నీకు ఆ విషయం తెలియక తను నీతో ఎప్పుడూ మాట్లాడాలని వచ్చినా తనని అవాయిడ్ చేసేదానివి అని శిరీష అంటుంది. అవును, నేను ఎన్నోసార్లు తనని బాధ పెట్టేలా మాట్లాడాను. మా బావని నా నుంచి దూరం చేస్తుందని పొరపాటు పడ్డాను. ఇప్పుడే తన దగ్గరికి వెళ్ళి క్షమించమని అడుగుతాను అని అక్కడి నుంచి దేవాన్షి దగ్గరికి వెళ్తుంది. లలిత నెమ్మదిగా దేవాన్షి దగ్గరికి వస్తూ ఉంటుంది. లలితని చూసిన దేవాన్షి ఫ్రెండ్స్ దేవాన్షి లలిత వచ్చింది అని చెప్తారు. దేవాన్షి వెనకకి తిరిగి చూస్తుంది. లలిత ఏంటి, ఏమైనా మాట్లాడాలా అని దేవాన్షి అడుగుతుంది. నీతో ఒంటరిగా మాట్లాడాలి దేవాన్షి అని లలిత అంటుంది. దేవాన్షి చెయ్యి పట్టుకుని తనని అక్కడి నుంచి తీసుకెళ్తుంది. దేవాన్షి లలితని ఆశ్చర్యంగా చూస్తుంది. ఏమైంది లలిత, ఏం మాట్లాడాలి అని దేవాన్షి అంటుంది. లలిత దేవాన్షి ఎదురుగా నిలబడి తలదించుకుని నన్ను క్షమించు దేవాన్షి అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అయ్యో లలిత, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నేను నిన్ను క్షమించడం ఏంటి అని దేవాన్షి అంటుంది. నీ గురించి నేను చాలా తప్పుగా అనుకున్నాను. మా బావని నా నుంచి దూరం చేస్తున్నావని అనుకుని నిన్ను బాధ పెట్టే మాటలు మాట్లాడాను. అందుకే నన్ను క్షమించు అని లలిత అంటుంది. లేదు లలిత, నీ బాధని నేను అర్థం చేసుకున్నాను. నువ్వు అలా మాట్లాడావంటే అదంతా కేవలం మీ బావ మీద నీకున్న ప్రేమ మాత్రమే. నేను ఏమీ బాధపడలేదు. కాకపోతే నా గురించి ఎప్పటికైనా నీకు తెలిస్తే బాగుండు, నేను అలాంటి అమ్మాయిని కాదు అని మాత్రం అనుకున్నాను. పోనీలే, ఇప్పటికైనా నువ్వు నన్ను నమ్మావు, అది చాలు అని దేవాన్షి అంటుంది.
లలిత, నేను ఈరోజు నితిన్తో నీ గురించి మాట్లాడాలనుకుంటున్నాను, ప్లీజ్ అందుకు నీ సహాయం కూడా నాకు కావాలి అని దేవాన్షి అంటుంది. ఏం చేయాలి చెప్పు దేవాన్షి, నేను చేస్తాను అని లలిత అంటుంది. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. మళ్ళీ కాసేపటికి దేవాన్షి అక్కడికి వస్తుంది. ఏంటి దేవాన్షి ఇది అని లలిత దేవాన్షి చేతిలో ఉన్న కవర్ని చూసి అడుగుతుంది. ఇది నీకోసమే, ముందు నువ్వు ఇది వేసుకుని రెడీ అవ్వు అని దేవాన్షి అంటుంది. అవునా, కానీ నాకు ఇలా శారీస్, లంగా ఓణి లాంటివి ఇష్టం ఉండవు, నేను వేసుకోలేను అని లలిత అంటుంది. లలిత, నితిన్ నిన్ను ప్రేమించాలంటే తనకి నువ్వు ఒక అమ్మాయిలా కనిపించాలి. ఎప్పుడు తన ముందు నువ్వు ఇలాంటి జీన్స్ వేసుకుని తిరిగితే నీ మీద ఫీలింగ్స్ ఎలా వస్తాయి? అనుభవంతో చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని దేవాన్షి అంటుంది. ఇలాంటి డ్రెస్సులు వేసుకుని రెడీ అయితేనే ప్రేమ పుడుతుందా అని లలిత అంటే, అలా కాదు లలిత, ప్రతి అబ్బాయి వాళ్ళ మైండ్లో తనకి కాబోయే అమ్మాయి ఇలా ఉండాలి అలా ఉండాలి అని అనుకుంటారు. వాళ్ళ మైండ్లో ఊహించుకున్న అమ్మాయి ఎదురుగా కనబడగానే వెంటనే ఇష్టపడడం మొదలు పెడతారు. బహుశా నితిన్ కూడా అలాగే ఫిక్స్ అయి ఉంటాడు. అందుకే తను నిన్ను చూసినా పట్టించుకోవడం లేదు. తనని అంత ప్రేమిస్తున్నప్పుడు తన కోసం ఒక్కసారి రెడీ అయితే ఏమవుతుంది అని దేవాన్షి అంటుంది. సరే, నువ్వు అంతగా చెప్తున్నావు కాబట్టి వేసుకుంటాను అని అంటుంది. కానీ నాకు చీర కట్టుకోవడం రాదుగా అని లలిత అంటుంది. నేనున్నాగా కడతానురా అని దేవాన్షి తనని తీసుకెళ్తుంది. నీకు చీరలు కట్టుకోవడం వచ్చా? నువ్వు కూడా నాలాగే ఒకలాంటి డ్రెస్సే 2 సంవత్సరాలుగా వేసుకొచ్చేదానివి, ఈరోజు మాత్రం చాలా కొత్తగా ఉన్నావు అని లలిత అంటుంది. దేవాన్షి సమాధానం చెప్పకుండా స్మైల్ ఇస్తుంది. లలితకి శారీ కట్టి, సరే నేను చెప్పినప్పుడు నితిన్ దగ్గరికి రా అని దేవాన్షి అంటుంది. అలాగే వస్తాను అని అంటే దేవాన్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లలిత శారీతో ఇబ్బంది పడుతూ ముందుకు పడుతున్న జుట్టుని వెనక్కి పెడుతూ బయటికి వస్తుంది. లలితని అలా చూడగానే, ఏంటి నువ్వేనా ఇది? ఈరోజు మాకు ఈ సర్ప్రైజ్లు ఏంటి? ఒక పక్క ఎప్పుడూ రెడీ అవ్వని దేవాన్షి రెడీ అయ్యి రావడం, ఇప్పుడు నువ్వు చీర కట్టుకోవడం, ముందు వెళ్ళి నితిన్కి ఇలా కనబడు అని అంటారు. లలిత సిగ్గుపడుతుంది.
దేవాన్షి నితిన్ దగ్గరికి వస్తుంది. నితిన్ దేవాన్షిని చూడగానే పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చి, దేవాన్షి ఈరోజు నువ్వు చాలా బాగున్నావు అని నితిన్ అంటాడు. Thank you Nitin, నీతో ఒక విషయం చెప్పాలి అని దేవాన్షి అంటుంది. నేను కూడా నీతో మాట్లాడాలి అని చెప్పి ఇద్దరూ ఖాళీగా ఉన్న క్లాస్ రూమ్లోకి వెళ్తారు. శివాని దేవాన్షిని వెతుకుతూ వాళ్ళ క్లాస్ రూమ్లోకి వెళ్ళడం చూసి శివాని కూడా అక్కడికి వెళ్తుంది. ఏంటి దేవాన్షి, నీ గురించి వెతుకుతుంటే ఇక్కడేం చేస్తున్నావు అని శివాని అంటుంది. నితిన్తో మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను అని దేవాన్షి అంటే, సరే అయితే నేను బయట వెయిట్ చేస్తాను అని చెప్పి వెళ్తుంటే, పర్వాలేదు ఇక్కడే ఉండు అని దేవాన్షి అంటుంది. నితిన్ శివానీని చూసి ఇబ్బంది పడతాడు. అది గమనించిన శివాని చెవిలో బడ్స్ పెట్టుకుని సాంగ్స్ వింటుంది. సరే అయితే నేను ఆ చివర కూర్చుంటాను, మీరు మాట్లాడుకోండి అని చెప్పి శివాని దూరంగా వెళ్ళి కూర్చుంటుంది. ఆల్రెడీ శివానీకి దేవాన్షి నితిన్తో ఏం మాట్లాడాలనుకుంటుందో ముందే తెలుసు. చెప్పు దేవాన్షి, నువ్వు నాతో మాట్లాడాలి అన్నావుగా అని నితిన్ అంటే, నితిన్ లలిత గురించి నీతో మాట్లాడాలి అని దేవాన్షి అంటుంది. ఏంటి లలిత గురించా? తన గురించి నాతో ఏం మాట్లాడాలి అని నితిన్ అంటాడు. నితిన్ లలితకి నువ్వంటే చాలా ఇష్టం, తను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది అని దేవాన్షి అంటుంది. దేవాన్షి, లలిత మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ముందు నేను నీతో ఒక విషయం చెప్పాలి అని నితిన్ అంటాడు. ఏం చెప్పాలి అని దేవాన్షి అంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను దేవాన్షి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని నితిన్ చెప్పేస్తాడు. ఏంటి నితిన్ నువ్వు మాట్లాడుతుంది, ప్రేమిస్తున్నావా అని దేవాన్షి అంటే, అవును, నిన్ను ఫస్ట్ టైం రుద్ర సార్ ఎండీగా జాయిన్ అయిన రోజు చూశాను, అప్పుడే ఇక్కడ ఫిక్స్ అయిపోయావు అని నితిన్ అంటాడు. ఆ రోజు మెరుపు తీగలా కనిపించి మాయమైపోయావు, మళ్ళీ నువ్వు కనిపిస్తే బాగుండు అని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ మన కాలేజ్లో నిన్ను చూసిన తర్వాత నా కోసమే మళ్ళీ తిరిగి వచ్చావేమో అనిపించింది. నీతో నా ప్రేమను చెప్పడానికి ఎంతో ట్రై చేశాను, కానీ నాకు ధైర్యం సరిపోలేదు. కానీ నేను ఈ కాలేజ్ నుంచి వెళ్ళే టైం వచ్చింది, అందుకే ఇంకా లేట్ చేయకూడదని ధైర్యం చేసి చెప్పేస్తున్నాను అని నితిన్ అంటాడు.
నితిన్, నువ్వంటే నాకు ఇష్టం లేదు. కేవలం నిన్ను ఒక ఫ్రెండ్లా మాత్రమే చూశాను. నీ మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు అని దేవాన్షి అంటుంది. ప్లీజ్ దేవాన్షి, నువ్వు అలా మాట్లాడకు. నిన్ను బాగా చూసుకుంటాను. సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకుందాం అని బ్రతిమాలుతూ ఉంటాడు. నితిన్ ప్లీజ్, అలా మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకు. నిన్ను బాధ పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు. నువ్వు నన్ను ప్రేమించడం కరెక్ట్ కాదు అని దేవాన్షి అంటుంది. నువ్వు కాదంటే నేను చచ్చిపోతాను దేవాన్షి అని చెప్పి చేతిలో బ్లేడ్ పెట్టుకుని చేయి కోసుకోవడానికి ట్రై చేస్తాడు. వెంటనే దేవాన్షి నితిన్ చెంప మీద కొట్టి, ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ప్రేమించకపోతే చచ్చిపోతావా అని దేవాన్షి అంటుంది. అవును, నువ్వు ఒప్పుకోకపోతే నేను బ్రతకడం వేస్ట్, అందుకే చచ్చిపోతాను అని మళ్ళీ బ్లేడ్తో కోసుకోవాలనుకుంటాడు. దేవాన్షికి వేరే దారి లేక నితిన్ నాకు పెళ్ళయింది అని చెప్తుంది. ఒక్కసారిగా విని స్టన్ అయిపోతాడు. ఏంటి, నన్ను ఆపడానికి నీకు పెళ్ళి అయిందని అబద్ధం చెప్తున్నావా అని నితిన్ అంటాడు. ఆ మాటలకి మెడలో ఉన్న తాళిని బయటికి తీసి చూపిస్తుంది. నేను అబద్ధం చెప్పలేదు, నాకు నిజంగానే పెళ్ళి అయ్యింది. నేను అబద్ధం చెప్పినా నా మెడలో ఉన్న తాళి అబద్ధం చెప్పదుగా అని దేవాన్షి అంటుంది. తాళి చేతితో పట్టుకుని చూపిస్తున్న దేవాన్షిని చూసి కిటికీ దగ్గర ఎప్పటి నుంచో వీళ్ళ మాటలు వింటున్న జాన్వి షాక్ అయిపోతుంది. ఏంటి దేవాన్షి, నీకు పెళ్ళి అయ్యిందా? నేను నమ్మలేకపోతున్నాను అని నితిన్ అంటే, అవును నితిన్, నాకు పెళ్ళయ్యి 2 సంవత్సరాలు అయ్యింది అని దేవాన్షి అంటుంది. రుద్ర సార్కి కూడా పెళ్ళి అయ్యి 2 సంవత్సరాలు అయ్యింది. అంటే నువ్వు పెళ్లి చేసుకుంది రుద్ర సార్నా అని నితిన్ అంటే, అవును, రుద్ర సార్ని నేను పెళ్లి చేసుకున్నాను. రుద్ర సార్ నా భర్త. కానీ నా చదువుకి ఎలాంటి ఇబ్బంది రాకూడదని సార్ ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు అని దేవాన్షి అంటుంది. అంటే నేను అనుకున్నదే నిజమయ్యింది. ఇద్దరు పెళ్లి చేసుకుని ఏమీ తెలియని వాళ్ళలాగా ఎంత బాగా నటిస్తున్నారు అని జాన్వి అనుకుంటుంది. ఈ రోజు నుంచి నా ప్లాన్స్లో నేను ఉంటాను. ఇన్ని రోజులు రుద్ర ఎవరిని పెళ్లి చేసుకున్నాడో తెలియక సైలెంట్గా ఉన్నాను. కానీ ఇప్పుడు నేనంటే ఏంటో నీకు చూపిస్తాను అని జాన్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవాన్షికి పెళ్ళి అయిందని తెలిసిన జాన్వి ఇప్పుడు ఏం చేయబోతుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.